Hi friends, good morning. బాగా రోజులు అవుతుంది కదా బ్లాగ్స్ చేయక. నాకు కూడా మొత్తం మూడ్ అప్సెట్ అవుతుంది రోజు రోజు ఏదో ఒకటి ఏదో ఒకటి ఇన్సిడెంట్. ఇక్కడనే వర్క్ స్పేస్లో అది నిన్న ఒకటి అయింది, మొన్న ఒకటి అయింది. అందుకే చేద్దాం అనిపిస్తుంది, ఎందుకు ఇది అనిపిస్తుంది. ఓ వీడియో ఒకటి చేసినా అది అప్పుడు చేయలే, ఏముందిలే అని. మనం మళ్ళా ఎంత కష్టపడి వీడియోస్ చేసి మళ్ళా మళ్ళీ వేరే ఛానల్ కానీ అయితే బాగా అనిపిస్తుంది. మళ్ళీ అయితే ఏమైందంటే నిన్న ముసలామె ప్లస్ వాళ్ళ మనవడ కొడుక తెలియదు నాకు. అయితే వాడొచ్చి డైరెక్ట్ డోర్ గుద్దుకున్నాడు. గుద్దు గుద్దుకున్నాడు. నువ్వు డోర్ ఓపెన్ చేయవా అది ఇది. వాడు పోయి గుద్దుకుంటాడా నాకేం తెలుసు. వీళ్ళది ఎట్లా ఉంటుంది అంటే వాడు ఇప్పుడు మన ఇంటికాడ ఎట్లా ఉంటుంది ఇండియాలో, పిల్లలు బై మిస్టేక్గా వాళ్ళే పొరపాటున కింద పడ్డా అనుకోకుండా పోయి వాళ్ళే కింద పడితే ఏం చెప్తారు, తీసుకొని కొడతారు కదా. కన్నా పడతలేవా ఇటు చూసినా కడుతున్నావు అని. వీళ్ళు అట్లా ఉండదు. మా వేరే కంట్రీ కూడా ఆడ పని చేసేవాడు అని ఉంటే చూడత్తలేదా, కన్నా పడతలేవా, వాడు పోయి గుద్దుకున్నాడు అని దెబ్బ తాకింది, వాడిని తిడతలేదు, నన్ను తిడుతుంది అది. ఏమో నేనేం చేసింది, అటు ఇటు పోయి వాడు పోయి గుద్దుకుంటాడు, వాని తిట్టపోయి వాడు గుద్దుకుంటాడు, కర్లేడు పెట్టుకున్నాడు చిన్నాడు, వాడు పోయి గిద్ద గుద్దుకొని దెబ్బ తాకించుకుని ఎడితే నువ్వు తీయత్తలేదా తలుపు అదనమాట. నేను నన్ను ఏమని అంటే చెప్తారు, మన కంట్రీ కాదు వాళ్ళ కంట్రీ, పైసలు ఉంటాయి వాళ్ళకు, పవర్ ఉంటుంది, మనం ఏం మాట్లాడినా మనది తప్పు ఉంటుంది అంతే. ఇక మనం ఇక్కడికి వచ్చి పని చేసుకుని బతుకున్నప్పుడు అన్ని నోరు మూసుకొని బతకాలి అంతే. మనం నోరు రేజ్ చేస్తే వాళ్ళు ఉల్లి చేస్తారు, అట్లనా ఇట్లనా అదా ఇదా అదా. మళ్ళీ ఎట్టు చేసినా వాళ్ళకి ఎవడున్నా ఏం చేసినా వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడతారు, అప్పుడు నిన్నే బ్లేమ్ చేస్తారు. ఎందుకు నోరు మూసుకొని ఉండాలి అంతే. ఉంటే ఇట్లా ఉంటాయి అంటే అందరు అట్లనే ఉంటారా అంటే ఉండరు, కొందరు ఉంటారు అంతే. మన ఏమో బాధ అనిపిస్తుంది, ఏం మనుషులు రావు వాడిని అనకుండా నువ్వు నన్ను అనుడైంది, నేనేమన్నా నిన్ను, మీరు వాని తీటకొచ్చి వాడు గుద్దుకొని వాడి దెబ్బ తాకించుకుంటాం, మనం ఏం చేస్తాం, అట్లనే ఉంటుంది కథ. అదొకటి. ఏ ఇట్లా ఫీల్ అవుతారా బాధపడతారా అంటే మనం ఎట్లా ఉంటుంది, తప్పులేంది మనల్ని బ్లేమ్ చేస్తే మనకి ఎట్లా అనిపిస్తుంది. ఓరేమో ఇంత కష్టపడి పని చేసుకుంటున్నా మన పని చేసుకుంటూ ఇది వచ్చి మనల్ని అంటే ఎట్లా అనిపిస్తుంది. అట్లనే ఉంటాయి కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్లో. అంటే దానికి ఇదొక విషయం అని కాదు కానీ డైలీ ఒకటి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. సో దానివల్ల అందుకే ఓకే తీద్దాం, మంచి ఏదో ఏదో కాన్సెప్ట్తో అనుకున్నా, అది అయితేనే లేదు, టైమే దొరుకుతలేదు. చూద్దాం, ఏదో ఒకటి అవుతుంది, ఏదో ఒకటి చేద్దాం. ఓకే.